వైసీపీ అధినేత వైఎస్ జగన్ కు చెందిన సాక్షి పత్రిక editor R Dhananjaya Reddy, chief reporter B Phanikumar కు శాసనసభ వ్యవహారాల కార్యదర్శి మరోసారి నోటీసులు ఇచ్చారు. ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీల శిక్షణ సదస్సు రద్దు వ్యవహారంలో భారీగా డబ్బు వృధా చేశారంటూ సాక్షిలో ప్రచురితమైన కథనానికి ఈ నోటీసులు ఇచ్చారు. వీరిద్దరికీ గతంలో శాసనసభ వ్యవహారాల కార్యదర్శి సభ ఉల్లంఘన నోటీసులు ఇవ్వగా వారు హైకోర్టును ఆశ్రయించారు. వారికి అక్కడ ఊరట లభించకపోవడంతో తాజాగా సాక్షి పత్రిక ఎడిటర్ ధనంజయ రెడ్డి, చీఫ్ రిపోర్టర్కు శాసనసభ వ్యవహారాల కార్యదర్శి ద్వారా నోటీసులు జారీ అయ్యాయి. ఈ నెల ఇరవై ఒకటో తేదీ ఉదయం పదకొండు గంటలకు వెలగపూడిలోని అసెంబ్లీ కమిటీ హాలులో ప్రివిలేజ్ కమిటీ ముందు హాజరు కావాలని ఆ నోటీసులు ఆదేశించారు. నిజానికి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలకు ముందు గత ఏడాది ఫిబ్రవరి ఇరవై రెండు, ఇరవై మూడు తేదీల్లో ఎమ్మెల్యేలకు శిక్షణ తరగతులు నిర్వహించేందుకు ఏర్పాటు చేశారు. అయితే ఇవి వాయిదా పట్టడంతో కోట్లు రూపాయలు వృధా చేశారని పేర్కొంటూ కోట్లు ఖర్చు శిక్షణ తుస్సు అనే టైటిల్తో సాక్షి పత్రిక కథనాన్ని ప్రచురించింది. ఈ కథనం ప్రజలను తప్పుదోవ పట్టించేలా ఉందని, ప్రచురణ వెనుక దురుద్దేశం ఉందంటూ టీడీపీ ఎమ్మెల్యే జి జయసూర్య ఫిబ్రవరి ఇరవై ఐదున స్పీకర్కు ఫిర్యాదు చేశారు. ఈ వ్యవహారాన్ని స్పీకర్ ప్రివిలేజ్ కమిటీకి నివేదించారు. దీంతో ఆ కమిటీ సదరు పత్రికకు షోకేజ్ నోటీసులు జారీ చేసింది. ప్రివిలేజ్ కమిటీ ఇచ్చిన షోకేజ్ నోటీసులు అసెంబ్లీ సెక్రటరీ జనరల్ రాసిన లేఖను సవాల్ చేస్తూ ఆ పత్రికా editor Rakkasi Dhananjaya Reddy, chief reporter B Phanikumar వేరువేరుగా హైకోర్టులో పిటిషన్లు దాఖలు చేశారు. వీటిపై విచారణ జరిపిన హైకోర్టు వ్యాజ్యాలు అపరిపక్వ దశలో వేశారని స్పష్టం చేసింది. శాసనసభ హక్కులు, వాక్ స్వాతంత్ర్య హక్కు మధ్య ఉన్న సంబంధాన్ని తేల్చే వ్యవహారంలో సుప్రీంకోర్టులో పెండింగ్లో ఉందన్న కారణంతో సభా హక్కుల ఉల్లంఘన కమిటీ ముందుకెళ్లకుండా నిలువరించాలన్న పిటిషనర్లు అభ్యర్థనను తోసిపుచ్చింది. కథనంపై వివరణ కోరుతూ షోకేజ్ నోటీసులు మాత్రమే ఇచ్చారని, ఆ నోటీసు వివిధ దశలు దాటాలని వ్యాఖ్యానించిన ఉన్నత న్యాయస్థానం ఆర్ ధనంజయ రెడ్డి, బి ఫణికుమార్ పిటిషన్లు కొట్టివేసింది. దీంతో తాజాగా మరోసారి శాసనసభ వ్యవహారాల కార్యదర్శి సాక్షి పత్రిక editor R Dhananjaya Reddy, chief reporter B ఫణికుమార్కి నోటీసులు ఇచ్చారు. మరి ఈ నెల ఇరవై ఒకటిన వారిద్దరు విచారణకు హాజరవుతారా లేదా మరింత గడువు కోరతారా, ఏం చేస్తారనే ఉత్కంఠ నెలకొంది.